హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ, మన channel Leela twenty four cars Delhi. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Hyundai Creta రెండు వేల పదహారు. నేను ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. పాస్. ఓకే అన్న, వెహికల్ వచ్చేసి D L number D L seven C M. ఒకసారి ముందు వెహికల్ చూసుకోవచ్చు. సారీ కొంచెం కదిలినందుకు. ఇది వచ్చేసి E plus after market company sir alloy wheels చేయించుకున్నారు, చూసుకోవచ్చు. ఓకే, దీనికి వచ్చేసి సెంట్రల్ లాకింగ్ ఉంది, మిర్రర్ లాకింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. లోపల చూసుకోవచ్చు. ఆఫ్టర్ మార్కెట్ ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా వేయించుకున్నారు సార్. ఓకే, దీనికి సిక్స్ గేర్స్ వస్తాయి, దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయన్న. ఒకసారి చూసుకోవచ్చు బండి. ఇంటీరియర్ చాలా బాగుంది, వెల్ మెయింటైన్డ్. ఇవి సార్ బుక్స్ అనుకుంటా. ఓకే, ఇంటీరియర్ అంతా చూసుకోవచ్చు. సీట్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయన్న, చాలా బాగున్నాయి. దీనికి బూట్ స్పేస్ అనేది ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. బూట్ స్పేస్ బాగుంటుంది. మనం ఏదన్నా ట్రావెలింగ్కి వాటికి బూట్ స్పేస్ అనేది బాగుంటుంది క్రెటాకి. ఇది బ్యాక్ కవర్ ఏదో పెట్టించుకున్నారు సార్. మనకి ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. అండర్ బాడీ చూడండి, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, ఇది వచ్చేసి రైట్. మనకైతే అండర్ బాడీ చూపించాను. ఓకే, ఇది వచ్చేసి co passenger side air bag. Direct party బండి కాబట్టి కొంచెం డస్ట్ ఉంటుంది. ఓకే, కొంచెం డస్ట్ ఉంది తప్ప. ఒకసారి వెహికల్ అనేది స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ కన్నా సార్.
మనకి ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ, ఆయిల్ లీకేజ్ కానీ, స్మోక్ కానీ ఏమీ లేదు, చూసుకోవచ్చు. एक बार बंद करके दोबारा స్టార్ట్ करना. ఇంజిన్ ఆఫ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను చూడండి. స్టార్ట్ करना. సింగిల్ సెల్ఫ్ అనేది బండి స్టార్ట్ అవుతుంది. మనకి ఎక్కడ యాక్సిడెంటల్ అనేది లేదు. Well maintained vehicle. మీకు మళ్ళీ చూపిస్తున్నాను, ఎక్కడ బ్యాక్ కంప్రెషన్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఏమీ లేదు, స్మోక్ కూడా లేదు కనీసం. ఇది వచ్చేసి లెఫ్ట్ యాప్రాను, ఇది వచ్చేసి రైట్ సైడ్ కంపెనీ పేస్టింగే. ఓకే ఓకే సార్. ఓకే అన్న, వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. డీ డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, సింగ్ సారీ సెకండ్ ఓనర్ బండి. వెహికల్ డ్రైవ్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు ఎంతో తిరిగింది, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, సెకండ్ ఓనర్. దీనికి టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఊపర్ కదా, టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, డి- బండి ఢిల్లీలో ఉంది, ఆంధ్ర తెలంగాణ ఎక్కడా లేదు. బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఆ, ఇది బేస్ వెర్షన్ కాకపోతే E plus, after market company alloy wheels, steering controls అన్నీ వేయించుకున్నారు సార్. వెల్ మెయింటైన్డ్ ఇంజిన్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ అయితే చాలా బాగుంది. సెకండ్ ఓనర్ బండి, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఇది వచ్చేసి ఢిల్లీలో ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, టూ కీస్ అవైలబుల్లో ఉన్నాయి, పొల్యూషన్ కూడా వ్యాలిడ్లో ఉంది. వెహికల్ వచ్చేసి ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఆ, ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్ కానీ ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. కాకపోతే very very little bit bargaining ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, వెరీ స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి, ఫైనల్ ప్రైస్ అనేది చెప్తాను. వెహికల్ అయితే వెల్ మెయింటైన్, చాలా బాగుంది. ఒకసారి రబ్బింగ్ పాలిష్ పెట్టించుకుంటే చాలు. రెగ్యులర్ సర్వీస్ సర్వీస్ కావాలి, సర్వీస్ చేయించుకోవాలి సార్. సర్వీస్ చేయించుకుంటే సరిపోతుంది. ఎటువంటి హెవీ కంప్లైంట్స్ అనేది లేవు, హెవీ స్క్రాచెస్ కూడా లేవు. వెహికల్ బాగుంది. ఓకే.